గంగబట్ట చూడరమ్మ గాలిమే గానా గాలిమే గానా ఓనమందు వచ్చారా పేరు వల్లందు గదియా వల్లందు గదియా. ముప్పై ఆరు కన్ను మూడే కొండలు మూడే కొండలు దంచిరమ్మ కొండ దండి రాసులే ఒడ్ల రాసులు. ఆరే కొండలు ఆరే కొండలు దంచిరమ్మ దోనాకొండ గంగమ్మ నదులే గంగమ్మ నదులు. దేవరాజు మల్లయ్య ఒంటివాడు మల్లన్న వరదాని మోక్షము గా పడసవాడు మల్లన్న గా దేవరాజు మల్లయ్యో మల్లయ్య.
అడగలే అది.
నీలవేదం గల్లవాడు పాలవేదం గల్లవాడు అగ్నివేదం అమృతవేదం గల్లవాడు నాలుగు వేదాలు గల్లవాడు శివుడే మల్లన్న మల్లన్నే శివుడు. చుట్టుముట్టు ప్రాతాల గంగా నడవ పంచభర్త బండ మీద భగవంతుడు మల్లయ్య. అలనాడు అక్క రేణుక ఎల్లమ్మిచ్చిన ఏడు గవల పట్టుకున్నాడు మల్లన్న. ఆ పంచభర్త బండ మీద పొడిసపొద్దు కన్నా వంక ఉంది, మెలుగ దీపాల కన్నా వంక ఉంది, మళ్ళా నమ్మకానికి వంకలేదు. భారీగా పన్నము ఓడగా చూదము దేవరాజు మల్లన్న చిలికి ములుకు గొడ్డలు చిరిజామ కర్ర పట్టుకొని మినుగుండ్లు కూరలు మెరుగు మిసముల గల్లవాడు ఇప్పుడు ఈరబడత గల్లవాడు మల్లయ్య.
ఇది ఎక్కడిదిరా? మనకే కాదు.
దేవరాజు మల్లయ్య ఇక పందమాడబట్టే మల్లయ్య. దేవరాజు మల్లన్న పందెం ఆడుతుంటే జమ్మి వృక్షాల మీద కూసున్న గండ వినుడ పక్షుల కళ్ళ చూసినాయి. ఏమిరా మల్లన్న ఎండ గుర్రం లేదు దండ సోపతి లేదు, ఎండ గుర్రం లేదు దండ సోపతి లేదు మల్లయ్యకు. ఒంటరి బతికింటికి ఏరబోదరా మల్లన్న. పర్వతాల మల్లయ్య నీ రెండు చేతులు పోవాలి నాలుగు చేతులు కావాలి మల్లయ్య. కిల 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 పక్షులేనా వినాయే పక్షుల ప్రాణం తీద్దామని మల్లన్న పక్షుల ముడి పడ్డడే దేవుడు. మీదికెళ్ళి పక్షులు పోతా ఉన్నాయో కిందికెళ్ళి పక్షులు ఎంబడి మల్లన్న ఉరుకుతా ఉన్నాడే మల్లయ్య.
మల్లయ్య ఉరక, పక్షులు ఉరక. కైలాసం ఏరవచ్చే గండగరున్న పక్షులు. కైలాసం ఏలవాడు దేవదంగమయ్య కళ్ళ చూసిండు. కొడక మల్లయ్య, పక్షులల్ల తప్పేమి లేదురా మల్లన్న, పక్షులన్న దాంట్లోనేమి లేదురా మల్లయ్య. ఈడికి ఇవాళ ఉండాలి, ఈడికి ఇవాళ ఉండాలి, జోడుకు సంగీతం ఉండాలి. కాళ్ళకి కళ్యాణం ఉండాలి, ఏడు బట్టి పోడు తిరుగురా మల్లన్న. అష్టాన గంగ నష్ట భాష కట్టుకుని శివదేవి లగ్గమాడు రా మల్లయ్యో మల్లయ్య. నువ్వు లగ్గమలేని భయ్యవాని రా మల్లన్న, తిండి కాని భయ్యవానివి నాయన మల్లన్న. నీకు తగ్గ భార్య పర్వతాల మల్లన్న. ఆడరాని మధ్యలో అడిగాల, ఓడరాని మధ్యలో ఓడియాల, ఓడియత్ర వల్ల పెట్టి బల్జోల పిల్ల బాల భ్రమరమ్మ తీసుకొని వచ్చి పంచభర్త మండలంలో శివదేవి లగ్గమాడురా. లగ్గమాడిన తర్వాత నువ్వు పంతు లగ్గమాడిన తర్వాత పూల పంతులు పట్టుకొని వంద వల్లగాడు కొడక మల్లయ్యో, వంద వల్లగాడు కొడక రామ రామ, ఎల్లిపోరా కన్నా కొడక మల్లయ్యో. దేవరాజు మల్లయ్యనమ్మ రామ రామ, దేవరాజు మల్లన్న ఇక మల్లు వాత ఉన్నాడు. ఆ మూడు బాటల కాడ కాట కలిసిపోయింది. ఆడరాని వల్లి ఆడిచ్చి ఓడరాని వల్లిలో ఓడిచ్చి ఓడి ఎదురు వల్ల పెట్టి వంగిన అడగరగా పట్టుకొని మల్లయ్య బల్జోల పిల్ల బాల భ్రమరాంబ దేవుని తీసుకొని ఆ మంగళ కథల మాల మీద ఓరి బల్జోళ్ళు నా మాట వినాల కొడక బల్జోళ్ళు పందవాడ పట్టరా మల్లు మల్లన్న. పర్వతాల మల్లన్న మల్లయ్య, ఆ దేవరాజు మల్లయ్య ఆ బల్జోలతో జూదమాడి బల్జోల పిల్ల బాల భ్రమరామ గెలుచుకున్నాడే. ఓరు బల్జోళ్ళు నీకు పనికిరాని సద్దీనా, ఆడ విళ్ళతోటి భాగ్యమంతడేమోనయ్యో, ఆడ విళ్ళతోటి ఆశలెల్ల మరల వచ్చురా బల్జ వాళ్ళ. ఆ పందముల బల్జోల పిల్ల బాల భ్రమరాంబ దేవుని గెలుచుకున్న మల్లయ్య ఆ బల్జోల పిల్ల బాల భ్రమరాంబ దేవుని తీసుకొని వస్తూ ఉండగా జూలమూత గుర్రము నిప్పులా తేది కత్తలకాల గుర్రము కారు మల్లన తేది ఒంటివాడు వల్ల వృక్షము వారి సక్షవాది దేవుడే
ఏడికి పోమంటావు జరుగు. అంతే గద్దలైన వస్తుంది.
నా స్వామి మల్లయ్యరా, ఉన్నవాడు ఒక్కడే, ఊరూరు మడవ పాలురా సత్యవాది దేవుడే నా స్వామి మల్లయ్య. పడుసువాడు దేవుడే ప్రపంచాన ధీరుడు. ఇక దేవరాజు మల్లన్న బండ మీదకి వస్తా ఉన్నాడే మల్లయ్య. ఆ పంచభర్త బండ మీద ఏరవచ్చు మల్లయ్య. ఇక లగ్గవాడు తన్నాడు. ఆ లగ్గవాడు తన్నప్పుడు భగవంతుడు మల్లన్న దేవాన దేవతలందరూ తెల్లగా విభూతి బొట్టు పెట్టుకున్నారు. అలనాడు నాయన సంగమా పరమేశ్వర, బండారు లేని పెన్నెట్లాడదు, పసుపు లేని పెన్నెట్ల కాడుదురా నాయన అని చూసిండు మల్లయ్య. ఆ బండారు గడ్డ ఎక్కడ ఉన్నది? వీడికి మరో పన్నెండు దూరం అందున మక్కపట్నం లోపల. మక్కపట్నం ఏలే ఢిల్లీ ఏలే ఢిల్లీ సుల్తాను, మరి మక్కపట్నం ఏలే మక్క కబీర్ దాసు, వారు ఏడుగురు అన్నదమ్ములే. మక్కపట్నం లోపల అన్ని బీరు సాహిబ్ గోరి పక్కకున్నది బండారు గడ్డ. ఎట్లా పోవాలి? ఆడరాని తురుకోలు ఆడియాలి, ఓడరాని తురుకోలు ఓడియాలి. ఓడి ఎదుర వల్ల పెడతాను అనుకోని దేవరాజు మల్లన్న. అరే పక్కిరి వేషాము దేవుడు కట్టేనా, పక్కిరి వేషాము దేవుడు కట్టేనా, కాలుకి కేదారి గవ్వ కట్టేనా, ఎడదాన్ని మోలు పూసలు వేసేనా, ఎడమ కంటికి కాటిక పెట్టేనా, కుడి కంటికి సురువున పెట్టేనా. ఆ ఎడమ కంటికి కాటిక కుడి కంటికి సురుణ పెట్టి తురుకోల ఇళ్ళ మల్లల్ల పన్నెండేళ్ళు కొలువు తీరుతున్నాడమ్మా మల్లయ్యో, కొలువు తీరుతున్నాడమ్మా రాజు మల్లయ్య. ఆ తురుకోల పడ్డంలో కొలువు తీరినాడే మల్లయ్యో. ఆ తురుకరాజుల పట్నం లోపల దేవరాజు మల్లయ్య ఏనాడు తురుకోళ్లకు ఏమి చెయ్యాలి? పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు ఇరవై నాలుగేళ్ళ మధ్య అవుతున్నది. ఆ తురుకోలకు భగవంత తూర్పున చేనుకు గాడితో రోగం కలిగించిన మల్లయ్య. ఒక దిక్కు చేనుకేమో కాటిక రోగం కలిగింది, ఒక దిక్కు చేనేమో దోమ రోగం కలిగింది, ఒక దిక్కు చేనేమో జాదు రోగం కలిగింది. నాలుగు నాలుగు రోగాలు తలిగించిండు. పొద్దుగా లేచి తురుకోలు ఏమంటారు? ఈ శేనుకు పట్టిన దరిద్రం ఎట్లా పోతాయి అని అడిగిండు మల్లయ్యని. ఉన్నవాడు ఊకోక మల్లన్న ఏమంటాడే? అయ్యా తురుకరాజులారా, మీ శేనుకు పట్టిన దరిద్రం పోవాలంటే నాయనా, మీ శేనుకు పట్టిన దరిద్రం పోవాలంటే భగవంతా కాశీగోవాల కర్యావు దేవాలి శేనుకడ కరకర కరకర గొంతులు కోసి ఆ కర్యావు రక్తం శేను మీద బలో పులం చల్లితే శేనుకు పట్టిన దరిద్రం వెళ్ళిపోతుందని చెప్పిండు మల్లయ్య. పకీరు వేషం మీద ఉండి అన్నదాల్శం లేదు మల్లయ్య, అన్నదాల్శం లేదు. తురకరాజు కళ్ళ చూసినారే, కాశీ పోయినారు, కర్యావు తీసుకొని వచ్చింది. ఒక చేను కాడ కప్పులు చేసి చేను కాడ రక్షణ పడుతూనే గావి మల్లయ్య దేవరాజు మల్లన్న. మక్కపట్నంలో ఉన్న శివుడు వారి మాయమైతే ఉండడమ్మా, మక్కలో ఉన్న శివుడు మాయమైపోయే. ఓ తురుకోళ్ళు, ఇక నా రూపమే ఉంటది కానీ నా ఆత్మ శివలింగంలో ఉండదు. రూపం ఉంటది కానీ శివలింగం ఉండబోదురా. ఆ కర్యా మాంసం ఉట్టిగా పోద్దనుకుండు మల్లయ్య. శిల్పయ శర్మాలు దప్పదీసి కర్యావు మాంసం బిర్యానీ వంటలు వండిపించిండు. తురుకోళ్ళకు భగవంత దసరకాళ్ళ వరిసి తురుకోళ్ళకు పోంచేపించిండు మల్లయ్య. మరి అన్నం తిన్న తురుకోళ్ళకు మత్తెట్ట రావాలి. అలనాడు ఐదేళ్ళు అస్తం తిప్పిండు మల్లయ్య. అక్కడ గంజాయి షెట్ అయి మొలిసింది. మునిమోదుగాకు తీసుకొని వచ్చి మల్లయ్య మునిమోదుగాకు సుట్ట వేసిండు. సుట్టల గంజాయి పోవాకు దట్టగా నింపి గంజాయి సొంగ తాగుతున్నాడమ్మా మల్లయ్య. గంజాయి సొంగాలల్లా తాగుతున్నాడే. సొంగ తాగబట్టరా సొంగ తాగుతుంటే మల్లయ్య. మరి తురుకోలు కళ్ళ చూసిర్రు, తురుకరాలు కళ్ళ చూసి ఏమంటారయ్యా? రాజులు తురకరాజులు ఈ సొంగ తాగితే ఏం కనబడుతుంది అంటారు. ఈ సొంగ తాగితే కిందేడు లోకాలు మీదేడు లోకాలు. మీరు ప్రతినిత్యం పూజ చేస్తారు శివునికి, కనబడని శివుడు మీకు కనబడతారు అయ్యా, ప్రత్యక్షం అవుతారని చెప్పిండు మల్లయ్య. అరే బుడ్డమల్లికి సాహెబ్, అరే మమదలి, అరే రసూల్మియా, చోటపాషా, నీ ఎవరికి సొంగలు దాచుకున్న అర్ర శివుడు ఇన్నేళ్ళ సంధి పూజ చేస్తూ ఉండగా, ఇన్నేళ్ళ సంధి పూజ చేస్తా ఉన్నాము, ఈ సొంగల దాసుకున్నాడా?
ఈ గంజాయి సొంగ మనం తాగు గంజాయి తాగిన తురుకోళ్లకు మత్త కొలిపిన మేకపిల్ల సందం రీతిగా మత్తు వచ్చి ధరణి మీద పడ్డారు తుర్కరాజులు. ఈచిండు ప్రస్తుకున్న బొట్టు దూర్చేసి మొల మీద మొలతాడు తెంపిన మల్లయ్యా, మొల మీద మొలతాడు తెంపినాడే, ఒంటి మీద తోలు కత్తరించి మల్లయ్య ఆ తురుకోల ఇళ్ళ ఏడ వచ్చిండు. ఆ భగవంతుడు మల్లయ్య, ఓ తురకరాజులారా భగవంత, మీరు బురకలేసుకొని వేడికెళ్ళాలి చెల్లె చెల్లెలారా. అలనాడు భగవంత మెడలో ఉన్న పుస్తకాలు తెంపి నల్ల ఉసల దండలేసిండు. నడిమి ఎలుకున్న మెట్టలు తీసి పెద్ద నాయనకు పెట్టిండు. గిరిగిరి గిరిగిరి కోశపడతలేసిండు మల్లయ్య మల్లయ్యో. తురకరాజుల బంగారు భగవంతుడు మల్లయ్య. బండిగిరి సాహిబు కోరి పక్కకున్నది బండిగిరి ఎలా బండారు గడ్డ, బండారు గడ్డ కారం పెట్టాలి. నేను ఏమి చేస్తున్నాడు మల్లయ్యా. చేతిలో ఉన్న వరకు శూలం ఆమరమ ఎగిరేసి వచ్చేడు శూలానికి ఎడమడొక్క పట్టిండు. శూలం వచ్చి పొట్ట మీద పడ్డది. పొట్ట నరాలు తెగిపోయి చిల్లపల్ల రక్తం గారిపోతూ ఉన్నారు. ఏడు దోషుల రక్తం బట్టి మల్లయ్య బండారు గడ్డకు బలిహారం పెడతా ఉన్నాడే మల్లల్లా. దేవరాజు మల్లన్న వాడు మల్లయ్య బండారు గడ్డని లేపుతుంటే హరహర మాదేవా హరహర మాదేవా, ఒరి సక్కని మల్లయ్య సక్కని మల్లయ్య, ఓరి మినుగుంటు కోరాలే మెరుగు మీసాలు, ఓరి బండారు గడ్డారా బండారు గడ్డారా, లేపుతూ ఉంటారు లేపుతూ ఉంటారా, ఓరి యాదయ్య భూదేవి అదరణ పట్టేనా, ఓరి భూమి భూతాలమే ఊరేయందేనా, ఓరి బండారు గడ్డారా, దేవుడు లేపంగా దేవుడు లేపంగా ఆదైవదు లేదా, ఓరి పగడే సుక్కాలే సుక్కలు తల్లునా సుక్కలు రాలేనా. అలలలలల దేవరాజు మల్లన్న బండారు గడ్డ పెకిలించుకొని గుర్రం మీద కూర్చొని మల్లయ్య అవరా ఉరుకుతానే ఉన్నాడమ్మా మల్లయ్య. దేవరాజు మల్లన్న అరే చోటమియ్య అరే బడమియ్య రారాని మల్లయ్య జర వచ్చిన చేయడానికి కార్యం చేసి పోయిండు. ఆ బండారు గడ్డ లేని పట్నం అంతా సిమ్మని చీకటి అయిపోయింది. దీపం లేని ఇల్లు అయిపోయింది, దేవుడు లేని కూడా అయిపోయింది. ఎక్కడ వైర మల్లిగాడు గడి కోడలెక్కి చూస్తున్నట్టు తుర్కరాజులు మల్లన్న చూస్తూ ఉంటే ఓరి మల్లన్న ఎమ్మాటమ్మా రామ రామ.
మల్లన్న ఎమ్మాటమ్మా రామ రామ తురకరాజు పడ్డారమ్మా భగవంతుడా. గుమ్మల మల్లన్న పోత ఉన్నాడే. దేవరాజు మల్లయ్య వెనకగా మరలి చూసిండు మల్లయ్య. తురుకోల చేతికి నేను దొరికినట్టు ఉంటే ఊరు నిండా జనం ఉన్నట్టు, నోటి నిండా పళ్ళున్నట్టు, తలంత బలగా ఉంది కానీ తలలన్నం పెట్ట దిక్కు దీము లేదు. తురుకోల చేతికి నేను చిక్కనా అంటే భగవంతా పక్కకు వరిగడి లేని సావైతలేమో. తురుకోళ్ళ బారి నుంచి తప్పించే వాళ్ళు ఎవరు అనుకోని మల్లన్న ఎవరు యాది అయ్యమంటారా? అలంత తల్లి గారి బలగాని యాద చేయలే మల్లయ్య. అమ్మా అమ్మా గంగదేవి, శివుని జడల్లా శిరమై నెలకొన్న కొప్పులో ఉన్న కోమలి భవాని గంగదేవి ఎక్కడ పోతివే? ఆపదొచ్చింది ఆదుకోవే గంగా, నా ప్రాణము కాపాడు తల్లి గంగమ్మ. మల్లన్న మాటలు ఆలకించిన సట్టి ప్రాతాల గంగదేవి ఏమి చేసింది? కొడకా పర్వతాల మల్లయ్య, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డ వేస్తా కొడకా మల్లయ్య. వినగొండ భూతమైన పెద్ద పాముల తొవ్వల పామంటమైన అడ్డమైంది అమ్మవారు వాడివిల్ల. ఈ ఒడ్డు ఆ ఒడ్డు గంగ పూసి మారుతున్నదమ్మా రామ రామ, పూసి మారబట్టేనమ్మా రామ రామ. ప్రాతాల గంగదేవి గంగ వారబట్టడా అయ్యరారు. నూనె తెప్పలంటే నుడుసునాడు గంగదేవి రా గంగో. ఏనుగల్లా తెప్పలు ఎగిసి కొడతా ఉన్నది. గంగని కళ్ళ చూసిండు మల్లయ్యో మల్లయ్య. గంగలోన దుంకిండు దేవరాజు మల్లయ్య. గంగల దుంకినప్పుడు భగవంతుడు మళ్ళా తురుకోల కళ్ళ చూసినారే. ఆ తురకరాజులు గంగల ఒడ్డు ఏరవచ్చు. ఇప్పుడున్న మల్లయ్య ఇప్పుడే మాయమైపోయే. కర్రెకు కౌతారం ఎత్తుకొని బండారు గడ్డ నోట్ల పట్టుకొని గంగల దుంగి అవతల గడ్డ ఎక్కుతున్న మల్లయ్య. అందులో తురకరాజులు ఏమంటారు? అరే తమ్ములారా, బుడ్ఢా మల్లిక సాహెబ్ కుత్తా హోగయా, హల్దీ ముమ్మే దారియా ముర్దార్ హోగయా. అన్న చిన్న తురకరాజు ఏమంటారు? కుత్తకు బీ నైచోడద కాట్కరో కుత్తగా అంటున్నాడు. అవతల గడ్డ ఎక్కి మళ్ళీ నిజ నిజ రూపం ఎత్తి తురకరాజుల ముఖం చూసి కిలకిల కిల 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 నవ్వుతుండు మల్లయ్య. ఏమిరా మా బంగారం ఎత్తుకుపోయి మమ్మల్ని చూసి ఎక్కిరిస్తున్నావురా మల్లయ్య? సట్టి ప్రాతాల గంగల మీదికి వెళ్ళి మల్లన్న మీదికి కత్తులు కటార్లు విసిరేసిరాట.
గంగలున్న గంగమ్మ కళ్ళ చూసినాదే. కొడక మల్లయ్య, అట్ల ప్రాణం కాపాడుకుంటే ఇట్ల నీ ప్రాణం వెళ్ళిపోతట్టున్నది. సిక్కులోని చక్రంలకు ఉరుకొస్తామనే కత్తులు కటార్లకు వచ్చేటి కత్తులకు అమ్మవారు ఆడవిల్ల గంగదేవి హస్తము దాపింది. ఇరవై నాలుగు హస్తాలకి హస్తము దాపింది గంగ భవాని. తురకరాజుల కత్తులకు అమ్మవారు గంగదేవి హస్తము తెగిపాయే. గడ్డ మీద కప్ప కంతులు వేస్తున్న నిలువుగా కత్తికి నిమ్మ పండు గుచ్చుకున్నట్టుగా కత్తికి హస్తం గుచ్చుకొని మక్కపట్నం వెళ్ళిపోయిర్రు. నా కొడకరార మల్లన్న మల్లయ్యో, నీ ప్రాణానికి నష్టమైంది కొడక, నా హస్తానికి దీవనార్తి పెట్టమని చెప్పింది గంగదేవి. ముగులు పడవోకమ్మ, దిగులు ఎందవోకు, నా ప్రాణం కాపాడినవమ్మ, నీ హస్తానికి నేను దీవనార్తి పెడుతున్నా. సంవత్సరానికి ఒక్కసారి మౌనం పండుగ వస్తుందమ్మా, సందు చూడాలి, పెట్టెలు దించాలి, నీ పేరు మీద ఆశన్న ఊషలు పుట్టాలనమ్మా. నీకు ఏనుగు కంబారు కట్టి భగవంతా ఎదుర్కొని పోతారు తల్లి. అమ్మా గంగదేవి, అలనాడు భగవంతా మా నాయన శంకరుడు ఏమి కావాలి? మా తండ్రి శంకరుడేమో మొద్దుల పుట్టిన మొగలాల సాపు కావాలి, నీ హస్తమే తురుకోళ్ళకు పెట్టెల పుట్టిన భీం పాత్మ కావాలి. నీ రక్తం ఎట్ల కళ్ళ చూసినా మౌనం పండుగ రోజు వాళ్ళ కత్తులతోటి వాళ్ళే నరుకుకోవాలి, వాళ్ళే కొట్టుకోవాలి. కానీ వాళ్ళకి చింతాకు మన వాణి జరగొద్దని చెప్పింది మల్లయ్య. కొడక మల్లయ్య, నీ లగ్గానికంటే ముందు నాకేమి పెడతావురా నా కొడుకు? నా కొడుకు శనివారం గంగ స్నానము. ఆ గంగ స్నానం కన్నా ముందు మా అక్క రేణుక ఎల్లమ్మ పుట్ట పూజ. మూసిన మున్నూరు డోళ్ళు, ముయ్య నన్నూరు డోళ్ళు, ఎన్నూరు చేగడలు ఏయి మూత ఉండక నన్నూరు నప్పిన నాదులల్లా లక్కాకు నల్ల ఊతులు ఓరలు తీరలమ్మ. ఆ గంగ గంగ తెప్పలు తీసుకొచ్చి గంగ గర్భాలు వదిలిపెడితే గంగ మీద గంగ తెప్పెట్ల వారిపోతుందో నా పండుగల పబ్బాలు చేసేవాళ్ళు, నీ కళ్యాణం చేసేవాళ్ళు. ప్రస్తుకున్న దశదేవ దీపం నీకు నాచారి మూడు దేవతలు దశదేవత దూరం కావాలి.
వాన వస్తుంది, స్టార్ట్ అయింది.
ఓ గంగ పుట్టినప్పుడే
వాన.
అప్పు గట్టిగా మానబడ్డా బాధనే, మొత్తం కొట్టకున్నా బాధనే, కాలం కాకుండా దాని మీద మన వస్తుంది, కాలమైన దాని మీద మన ఇంకేం చేస్తుంది పాపం ఆమె? తీసుకుపోయి
ఏం చేస్తలేరు, ఆనబడతలేదు అన్నారు.
మళ్ళీ ఇంకా బదలా మీ మీద ఏ పండుగలు చేసినావు అమ్మో, నా పొలం పంట ఎండిపోయింది, నాది ఎండిపోయింది, వాళ్ళు అయ్యారే అమ్మ వాళ్ళు అయ్యారు అమ్మవారు గంగమ్మ వాళ్ళు అయ్యారు.
వాళ్ళు వయ్యారమ్మా వాళ్ళు వయ్యరే అమ్మ వాళ్ళు వయ్యారు అమ్మవారు గంగమ్మ ఒళ్ళే బియ్యం కొట్టమని చెప్పలేరా? సక్కాని కొడుకాలాట వాళ్ళు వయ్యరే అమ్మ వాళ్ళు వయ్యారు.
తాత ఇప్పుడు నిన్న మొన్న నేను పొద్దున్న బండి తెచ్చి బండి తేలే తాత.
ఇంట్లో ఎవరు?
నా తని శంకరుడా సహ ఆ తల్లి పార్వతి సహ ఆ పదివేలు మీకు సహ ఆ దచ్చకొండ సహ ఆ ముద్రగానే సహ ఆ పదివేలు మీకు సహ ఆ పారేటి వడ్డు సహ ఆ పాతాల గంగా సహ ఆ పదివేలు తల్లి సహ ఆ కాంచాల కర్రి కాంచాల మర్రి సహ కదరా సహ ఆ పుట్టల్ల పుట్టిన సహ ఆ భూలోక మాత సహ ఆ వాది శక్తిని రా సహ అమ్మవారుని రా సహ ఆ నేనుంటి కదరా సహ ఆ కోరి పండుగలు సహ ఆ కొల్లారిలోనే సహ ఆ ఆనందంతోని సహ ఆ సంతోషంతోని సహ గిన్ని గడియలు దాటిపోయినాక అనుకున్న పని అయితలేదు అనుకున్న పని అయితలేదు అంటారా. మూడు గుండ్లల్లా సహ ఆ ముదురామలింగ సహ ఆ పదివేలు తండ్రి సహ ఆ యాకండ జ్యోతి సహ ఆ నాదుండ చూడు సహ ఆ వడుగుల్ల వడుగు సహ ఆ ముందడుగు నీది సహ ఆ వాకుల్ల వాకు సహ ఆ నీయాకు ముందు సహ ఆ మూడు గుండ్లల్లా సహ ఆ ముద్దలింగమ్మ సహ ఆ పంచాదిగిరులు సహ ఆ తల్లి పార్వతమ్మ సహ ఆ పదివేలు మీకు సహ.